ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అనర్హులకు నోటీసులు ఇవ్వాలంటూ ఇచ్చిన ఉత్తర్వుల్ని తాత్కాలికంగా పక్కన పెట్టింది. ప్రస్తుతానికి పింఛన్ల తనిఖీల అంశాన్ని కూడా నిలిపివేసింది. వాస్తవానికి ఈ నెల 17న పింఛన్లు తీసుకుంటున్న అనర్హులను నోటీసులు జారీ చేయించాలంటూ ఉత్తర్వులు వచ్చాయి. కానీ అదే రోజు రాత్రికి ఆ ఉత్తర్వుల్ని తాత్కాలికంగా నిలిపివేశారు. ఇంతకీ పింఛన్ల విషయంలో ఏం జరిగిందంటే, ఆంధ్రప్రదేశ్లో పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. 2 రోజుల క్రితం అనర్హులు పింఛన్లు తీసుకుంటున్నట్లు గుర్తించి వారికి నోటీసులు జారీ చేయాలని నిర్ణయిస్తూ ఆదేశాలు జారీ చేశారు. మంగళవారం మధ్యాహ్నం సెర్ఫ్ సర్కులర్ ఇవ్వగా మళ్లీ సాయంత్రానికి సీన్ మారిపోయింది. ఆ ఆదేశాలను నిలిపివేస్తూ అధికారులకు మౌలికంగా ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. అలాగే అధికారులకు మెసేజ్ల ద్వారా సమాచారం పంపించారట. ఈ ఆదేశాలను సీఎంఓ సంబంధిత శాఖ మంత్రి తెలియకుండానే జారీ చేశారని ప్రచారం జరుగుతోంది. ఈ ఆదేశాలు నిలిపివేయడానికి కొన్ని కారణాలు ఉన్నట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దివ్యాంగుల పింఛన్లు అనర్హులు ఎక్కువ మంది ఉన్నట్లు ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయి. అయితే ఈ కేటగిరీలో అనర్హుల సంగతి తేలకుండా మిగిలిన విభాగాల్లోని అనర్హుల వివరాలను గ్రౌండ్ లెవెల్కు పంపించారు. అయితే ఈ వివరాలు మారే అవకాశం ఉండడంతో అనర్హులకు నోటీసులు ఇచ్చే ప్రక్రియను తాత్కాలికంగా నిలిపేశారు అధికారులు. అందుకే ఆ ఆదేశాలను నిలిపివేశారు. గత ప్రభుత్వ హయాంలో అనర్హులు చాలామందికి పింఛన్లు మంజూరయ్యాయనే ఫిర్యాదులు వచ్చాయి. మరీ ముఖ్యంగా దివ్యాంగుల పింఛన్ల విషయంలో ఎక్కువ ఫిర్యాదులు అందాయి. కొందరు ఎలాంటి వైకల్యం, ఆరోగ్య సమస్యలు లేకపోయినా సదరం సర్టిఫికేట్ తెచ్చుకుని పింఛన్లు తీసుకుంటున్నట్లు తేలిందట. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం అనర్హులను ఏరివేసేందుకు సిద్ధమైంది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల సర్వే చేశారు. జిల్లాకు ఒక గ్రామ, వార్డు సచివాలయం చొప్పున ఎంపిక చేసి పింఛన్లను తనిఖీ చేశారు. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా 11,000 పింఛన్లు తనిఖీ చేస్తే 563 మంది అనర్హుల్ని గుర్తించారు. రాష్ట్రంలో దాదాపుగా 3.20 లక్షల మంది అనర్హులు ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని రకాల పింఛన్లను తనిఖీ చేయాలని ఆదేశించారు. ముఖ్యంగా దివ్యాంగ పింఛన్లపై ఫోకస్ పెట్టాలన్నారు. 3 నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయాలని సూచించారు. ఈ క్రమంలో అధికారులు తనిఖీ సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో దివ్యాంగుల పింఛన్ల తనిఖీ కోసం ప్రత్యేకంగా వైద్య బృందాలను నియమించనుంది. ఈ పింఛన్ల తనిఖీ కోసం ఇప్పటికే విధి విధానాలను కూడా రూపొందించినట్లు తెలుస్తోంది. ప్రభుత్వ ఆమోదం తెలపగానే తనిఖీలు మొదలుపెట్టనున్నారు. అయితే నోటీసులు అంశాన్ని మాత్రం ప్రస్తుతానికి పక్కన పెట్టారు. మరోవైపు కొత్త పింఛన్లను సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. జనవరి నాటికి కొత్త పింఛన్ల పంపిణీ మొదలు పెట్టాలని భావించింది. అయితే ఇప్పటి వరకు ఈ అంశంపై క్లారిటీ రాలేదు.